స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా 9 రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలంగాణకు చెందిన ఇద్దరు యువ మహిళా కలెక్టర్లు అప్పుడే ఇంజనీరింగ్ పూర్తి చేసిన విద్యార్థుల్లా మారిపోయారు. సడన్గా జోరు వానలో అడవిలో తిరిగాడారు. సరదాగా ట్రెక్కింగ్ కోసం వచ్చిన కార్యక్రమం కోసం కాదండి, విధి నిర్వహణలో భాగంగా వారిద్దరూ ఆ అడవికి వెళ్లాల్సి వచ్చింది. ఆ ఇద్దరిలో ఒకరు మహబూబ్ జిల్లా కలెక్టర్ ప్రీతిమ అయితే, warangal urban జిల్లా collector amrapali. అడవిలో 12 కిలోమీటర్ల వరకు ఏకబిగినా నడిచారు. అది కూడా వర్షంలో. దట్టమైన అడవిలో ఉన్న ఆ అడవిలో ఉన్న చెరువులను దర్శించేందుకు బయ్యారం అడవుల్లో పర్యటించారు. బయ్యారం మండలంలోని ఇర్సులాపూర్ సమీపంలో పెద్ద గుట్ట అడవులలో 4 గంటల పాటు వీరిద్దరూ ప్రయాణించారు. 1956లో పెద్దగుట్ట ప్రాంతంలో మైనింగ్ నిర్వహించిన ఆనవాళ్లు వారు పరిశీలించారు. అనంతరం బయ్యారం పెద్ద చెరువును పరిశీలించారు. చెరువు గట్టు తూము ప్రాంతాన్ని వారు దర్శించారు. అనంతరం నామాలపాడు సమీపంలో ఉన్న ఆలుగుల ప్రాంతాన్ని వీరు దర్శించారు. చెరువు లోతు, విస్తీర్ణం వంటి విషయాలను స్థానిక తహసీల్దారు రామకృష్ణ ప్రసాద్ను అడిగి తెలుసుకున్నారు. మండల స్థాయి రెవెన్యూ అధికారులను పురమాయిస్తే కేంద్ర స్థాయిలో వాస్తవ విషయాలు వెలుగులోకి రాకపోవచ్చు. అందుకే ఏకంగా ఇద్దరు కలెక్టర్లు కలిసి 4 గంటల పాటు ఆ అడవుల్లో కలియ తిరిగడం వారి చిత్తశుద్ధికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు.